తొందరగా కుట్టాలి, అలాగే డిజైన్ చాలా బాగుండాలి, కస్టమర్ కూడా మనకి ఎక్కువ అమౌంట్ ఇవ్వాలి అంటే నేను చెప్పే చిన్న చిన్న లాజిక్లతోటి డిజైన్ అనేది కుట్టండి, తొందరగా కుడతారు, అలాగే మనకి ఎక్కువ అమౌంట్ కూడా వస్తుంది. సో చూడండి, ఈరోజు వచ్చేసి sleeve డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ అలాగే సిల్క్ పచ్చ కాంబినేషన్ తోటి sleeve డిజైన్ అయితే కుడుతున్నాను. ఇక్కడ వచ్చేసి 2 ఇంచులు వెడల్పు ఉండేలాగా చూసేసుకొని ఇట్లా రెండు కలర్ క్లాత్లు అనేవి కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకొని ఇట్లా తిరిగి చేసుకొని గోరుతోటి ఇలా ఒత్తి పెట్టేసుకోండి. కుట్టు అయితే వేయొద్దండి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, మనకు హ్యాండ్ అనేది తీసుకొని సెంటర్ కి ఇలా టక్స్ అనేది పెట్టుకొని ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనం కుట్టుకునేటువంటి క్లాత్ అనేది ఇటు సైడ్ సిల్క్ పచ్చ మనకు పై కనిపించేలాగా, అంటే సిల్క్ పచ్చదే హ్యాండ్ అనమాట. సో అలా అదే క్లాత్ బయటికి కనిపించేలాగా ఈ విధంగా రెండు పక్కన పక్కన పెట్టేసుకొని కొంచెం ఒక 1 ఇంచెస్ గ్యాప్ తోటి లేదా 1.5 ఇంచెస్ మెయిన్ గ్యాప్ తోటి ఈ విధంగా 1.5 ఇంచు తీసుకోండి, బాగుంటది, మనకు డిజైన్ అనేది బాగా వస్తుంది. లేదంటే 2 ఇంచులు తీసుకున్నా పర్వాలేదు. ఒకవేళ పెద్ద హ్యాండ్ అనుకోండి 2 ఇంచులు కానీ తీసుకోండి. ఇది వచ్చేసి కొంచెం మీడియం హ్యాండ్స్ అనమాట. అందుకోసం వచ్చేసి నేను 1.5కు కొంచెం ఎక్కువ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ విధంగా అక్కడక్కడగా టకాలనే పెట్టేస్తున్నా అనమాట. అంటే రఫ్ తొక్కేస్తున్నా అక్కడక్కడ. ఇది చూడండి, ఇక్కడ ఇటు రఫ్ అనేది తొక్కేసుకోవాలి. ఇలా రఫ్ అనేది తొక్కేసిన తర్వాత ఇది ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఈ దారాలు అనేది కట్ చేసుకోవాలి. ఇట్లా ఈ దారాలను కట్ చేయకపోతే ఫినిషింగ్ అనేది నీట్ కనిపించదండి, పీసులు పీసులు కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ సెంటర్ లో మనం అక్కడక్కడ టాకాలు పెట్టుకున్నాం చూడండి, అక్కడ కాకుండా ఈ విధంగా రఫ్ తొక్కిన చోట కాకుండా సెంటర్ ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసిన క్లాత్ ను ఈ విధంగా ఇట్లా కోన్ షేప్ లో వచ్చేలాగా ఈ విధంగా మడతనే పెట్టేసుకొని కుట్ట అనేది వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తా చూడండి, ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా సెంటర్లలో, ఇక్కడ ఈ విధంగా ఇట్లా క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు డిజైన్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. కుట్టడం కూడా చాలా తొందరగా అయితే అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ ఎగస్ట్రా పీసులు ఉన్నాయి కదా, ఈ ఎగస్ట్రా పీసులు అయితే ఇప్పుడు కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ అనేది చేసిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా కుట్టుకోవాలి ఇదే విధంగానే. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ సెంటర్ లో కట్ చేయటం వల్ల ఇట్లా షేప్ అనేది వస్తుంది, కట్ చేయకపోతే రాదనమాట. సో ఈ విధంగా ఇట్లా కుట్టుకొని ఈ విధంగా ఇట్లా కోన్ షేప్లలో ఇట్లా రెండు ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసేయండి. ఈ విధంగా కోన్ షేప్ లో రావాలన్నమాట. ఈ విధంగా కుట్టు అనేది వేసేసిన తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్టింగ్ అనేది చేసేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ పీసులు అనేవి బయటికి కనిపించకుండా ఇదే హ్యాండ్ ను ఈ విధంగా కొంచెం క్లాత్ అనేది ఇట్లా తీసేసుకొని దీన్ని కప్పేసేయాలన్నమాట. దీని మీద నుంచి కుట్టు అనేది వేసేసేయాలి. అంతే అండి, చాలా సింపుల్ లాజిక్ లతోటి మనము డిజైన్స్ అనేవి కుట్టేసుకోవచ్చు. మనకి ఎక్కువ శ్రమ అనేది ఉండదు, ఓకేనా? తొందరగా కూడా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనము డిజైన్ అనేది సింపుల్ గా అయితే కుట్టేసుకోవచ్చు. ఇదే అనమాట మెయిన్ డిజైన్ అనేది. సో చూసారు కదా, ఈ విధంగానే ఇటు కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు దారాలు అనేవి అసలు ఉంచొద్దండి, ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఇప్పుడు వచ్చేసి ఒక బటన్ అనేది తీసుకొని క్లాత్ రెడ్ కలర్ క్లాత్ తీసుకొని ఇట్లా బటన్ అయితే కుట్టేసాను. 3 బటన్స్ ఈ విధంగా అయితే పెట్టేసాను అనమాట. ఇప్పుడు హ్యాండ్ షేప్ అయితే తీసేస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గోట్ అయితే వేస్తున్నాను అండి. 1.5 ఇంచు వెడల్పు ఇలా చూసేసుకుని గోట్ అయితే కుట్టేసాను. ఫైనల్ అయితే మన డిజైన్ అయితే ఇదనమాట. వీడియో నచ్చితే లైక్.